నమస్కారం, శుభారంభానికి స్వాగతం. ఆర్ష విద్యకి అసలైనటువంటి చోట్లు ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి మన సంస్కృతి సామాన్యుల వల్ల, అతి సామాన్యుల వల్ల మాత్రమే సజీవంగా కొనసాగింది అండ్ కొనసాగుతుంది కూడా. సామాన్యుల వద్దకు విద్యను తీసుకువెళ్లే సత్సంప్రదాయాలన్నింటినో సనాతన సంస్కృతి నెలకొల్పింది. అనేక ప్రజా విద్యల ద్వారా వైదిక ధర్మాన్ని సర్వజనావళిలోకి తీసుకువెళ్ళినటువంటి సంస్కృతి మనది. ఆ విధానంలో పురాణ ప్రవచనం ప్రధానమైనది. ఎంతో అధ్యయనానుష్ఠానాల ద్వారా సాధించాల్సినటువంటి వేద విద్యలోని విషయాలు సామాన్యులందరికీ తెలియాలనే పురాణాలను అందించారు వేదవ్యాసుల వారు. అందుకే మన సంప్రదాయంలో విజ్ఞులైనటువంటి పౌరాణికుల ద్వారా గ్రామమంతా కూర్చొని వినేలా పురాణ శ్రవణాలు జరిగేవి. ఈ పురాణాలలో కావలసినంత వినోదం ఉంది. మంచి ఆసక్తికరమైన ఆఖ్యానాలు, ఉపాఖ్యానాలు శ్రోతకి ఆకర్షణ కలిగించేవి. అయితే ఆ వినోదం వినోదం కోసమే కాకుండా దాని ద్వారా మానవ జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకునే విధానాలు, అనేక ధర్మ సూక్ష్మాలు, భగవన్ మహిమలు, సృష్టి రహస్యాలు, యోగ విషయాలు, వేదాంత భాగాలు అన్నీ చెప్పబడేవి. పగలంతా లౌకిక జీవనంలో బాహిర్ ప్రపంచంలో తిరుగాడినటువంటి ప్రజలంతా తమను తాము తమలో తరచి చూసుకోవడానికి ఈ ప్రవచనాలు ఆధారమయ్యాయి. చరిత్ర నిర్మాణం లేదా శీల నిర్మాణం ధర్మాధర్మ విచక్షణలతో పాటుగా మన ప్రవర్తనకి సాక్షిగా, మన ధర్మానికి రక్షగా దైవీ శక్తి ఉందనే ధైర్యం అనుదినం నూరిపోసి మానవుని ఉన్నతికి దోహదపడే ప్రజా విద్య అయ్యిందిది. ఇప్పటికీ పురాణ కథలే టీవీ సీరియల్స్గా కూడా నిర్మాతలకు డబ్బులు కురిపిస్తున్నాయి అనేది అనుభవ సత్యం. అయితే పురాణం చెప్పేవారికి అర్హతలు, వినే విధానాలు కూడా ఏర్పరిచి ఒక పటిష్టమైనటువంటి విద్యగా దీనికి పునాదులు వేశారు. పౌరాణికునికి భాషాపటమే గాక ప్రధానంగా చెబుతున్నటువంటి పురాణంపై తనకి విశ్వాసం ఉండాలి, భగవద్భక్తి ఉండాలి. అపారమైన విస్తృతి గల ఏ శాస్త్రంలోనైనా పరస్పర విరుద్ధంగా కనిపించే కొన్ని అంశాలు తోచవచ్చు. అయితే వాటిని సమన్వయించగలిగేటటువంటి శాస్త్ర కౌశలం ఉండాలి, ధర్మశాస్త్ర పరిజ్ఞానం ఉండాలి, సంప్రదాయాలు తెలియాలి, పైగా తాము ఆ ధర్మాచరణలో ఉండాలి. ఇటువంటి వారు సామాన్యులకు సైతం అర్థమయ్యేలా, స్ఫూర్తి కలిగేలా చెప్పగలరు. ఇలా ప్రజలంతా సనాతన ధర్మాన్ని తెలుసుకునేవారు. భాగవత సప్తాహాలు, రామాయణ నవాహనాలు అంటూ కూడా రామాయణ, భాగవత, భారతాదుల్ని ప్రజల్లో జీర్ణింపజేసిన అద్భుత విద్య ఈ పురాణ ప్రవచనం. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణీ కళ్యాణం, కృష్ణ కథ, రామకథ, వామన చరిత్ర, ఇలా ఎన్నో ఘట్టాలు మన పల్లెల్లోని నిరక్షరాస్యులకు కంఠోపాఠాలు. ఇంతకన్నా అక్షర విద్య ఏముంటుంది? అక్షరాలు తెలియడం వేరు, విద్య తెలియడం వేరు. కేవలం కాయకష్టం తప్ప ఏమీ తెలియని సామాన్య రైతు కూడా ఎవ్వనిచే జనించు జగమో అనో, మందార మకరంద మాధుర్యమునదేలు అనో, చేతులారంగ శివుని పూజింపడేని అనో పద్యాలు ఎలుగెత్తి పాడుకుంటూ ధార్మికంగా బ్రతకడానికి ప్రయత్నించటం, భగవద్భక్తితో చక్కని జీవితం గడపడం సాధ్యమైంది అంటే ఈ పురాణ విద్య వల్లనే. ఇప్పటికీ చాలా పల్లెటూళ్ళలో మనం అజ్ఞానులం అనుకుంటున్నటువంటి అమాయకులు మనకన్నా జ్ఞానంలో, హృదయ సంస్కారంలో ఎంత ఆధిక్యతను సాధించారో చూడవచ్చు. అదేవిధంగా హరికథలు, బుర్రకథలు, చెక్క భజనలు, ప్రాచీన భజన సంప్రదాయాలు, పెళ్లి పాటలు, లాలిపాటలు ఇవన్నీ కూడా అతి సామాన్యులలో ఉన్నటువంటి పురాణ కథలే. సీతమ్మ కథ, రాములవారి మహిమ, లక్ష్మణస్వామి గొప్పతనం, ఆంజనేయ స్వామి తెలివి, కృష్ణయ్య లీలలు అన్నీ వాళ్ల మాటల్లో, పాటల్లో, ఆటల్లో కలిసిపోయాయి. చెంచెంత నరహరులు, గోపెమ్మ గోపయ్యలు, కార్తవరాయుని కథలు, ధర్మవీరుల గాథలు, ఎన్నెన్ని జానపద విద్యలు, ధర్మ రహస్యాలను పుక్కిటపట్టాయో. వేదవేద్యుడు వాళ్ళవాడైపోయాడు. వేద విద్య వారి జీవనం అయిపోయింది. అందుకే నందనారు, కన్నప్ప, బెజ్జమహాదేవి ఇలా ఎందరో మహాభక్తులు మనందరి చేత ఆరాధింపబడుతూ ఉన్నారు. ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేముడు అని రామయ్యను మనస్సుల్లో ఊరేగించుకున్నారు. ఏమి సేతుర లింగ ఏమి సేతు, గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజను సేదమంటే గంగనున్న సేప కప్ప ఎంగిలంటున్నాయి లింగ అని అద్భుత భావాలు పులకించుకొని సాంబయ్యను పూజించుకున్నారు. మాయా సంసారము తమ్ముడు, నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, వస్తా వట్టిదే పోతా వట్టిదే ఆశ ఎందుకంట, చేసిన పుణ్యము చెడని పదార్థము చేరును నీ వెంట, ఇల్లు ఇల్లాలంటావు సిలక, నీ ఇల్లు ఎక్కడే సిలక, ఇలా ఎన్నెన్ని లెక్క కందని ఆణిముత్యాలు. గుండె లోతుల్లోంచి తత్వ సుధల్ని వెలికి తీసిన అతి సామాన్యుల హృదయపు లోతు ఈ ఉపనిషద్వేత్త హృదయ గాంభీర్యానికి తీసిపోతుంది చెప్పండి. కోలాటపు ఆటల్లో, ఉట్ల పండుగల్లో, తిరునాళ్లల్లో, జాతరల్లో, పొలం పనుల్లో, ఏటిలో నావ నడకల్లో అన్ని చోట్ల భగవతత్వం, ఆర్షవిద్య వాళ్ళ దైనందిన జీవన విధానమైంది. సాంబయ్య, ఉబ్బులింగ, విష్ణుమూరితి, రామన్న, కృష్ణయ్య అంటూ దేవుళ్ళందరినీ ఇంటి సభ్యుల్ని చేసేసుకున్న దైవ బాంధవులు ఈ దేశపు అతి సామాన్యులు. అటువంటి వారి విద్యల్ని పునరుద్ధరించే ఉద్యమాలే ఇప్పుడు సనాతన ధర్మంపై ఆసక్తి ఉన్నవారంతా కూడా నిర్వహించాలి. వేద సముద్ధరణతో పాటుగా వీటి ఉద్ధరణ కూడా ముఖ్యమే. వేదాన్ని అలక్ష్యం చేయమనే అవాచ్యం చెప్పడం కాదు. వేద పరిరక్షణ దాని సంప్రదాయ పద్ధతుల్లో జరగవలసిందే. వేదం స్వతః సిద్ధం, అది ఏనాడు క్షతి పొందదు. కానీ దాని హృదయాన్ని హృదయమారా పట్టుకొని జీవితాల్లో కలిపేసుకున్న ఈ ప్రజా విద్యలు ఇప్పుడు ఇంకా అవసరం. అట్టడుగు స్థాయి నుంచి మన సంస్కృతిని ఉద్ధరించాలి అంటే అక్కడే ఒకనాడు ఉజ్వలంగా వెలిగి ఇప్పుడు మెనుకు మెనుకుమంటున్న ఈ ప్రజా విద్యలను వెలికి తీయాలి. మన దేశంలో ఎప్పటికీ అతి సామాన్యులదే పైచేయి. వారి హృదయాలలోనున్నటువంటి భక్తి విశ్వాసాలే అందరికీ ఆదర్శాలు. మొత్తంగా ఈ కథనం ద్వారా మనం ఏమర్థం చేసుకోవచ్చు?
ఏమీ తెలియని వారు, అతి సామాన్యులు, అసలు వాళ్ళు వేదం చదువుకోలేదు, వారికి మంత్రాలే రావు అనుకునే వాళ్లే మనకంటే శ్రేష్ఠులు, మనకంటే ఈ సనాతన ధర్మానికి సంబంధించిన రక్షకులు. ధర్మరక్షకులు అంటే జై శ్రీరామ్ అని అరవడమే కాదు, ధర్మం ఏమి చెబుతుందో అది కొంతలో కొంతైనా ఆచరించటం. ఆ ఆచరణ మనం సామాన్యులు అని చిన్న చూపు చూసేటటువంటి వాళ్లే చేస్తారు మెండుగా. కనుక వారే నిజమైన సనాతన ధర్మ రక్షకులు. వారిని ఇంకా ఆ రూట్స్లో బలంగా నిలపాలి అంటే ప్రవచనాలు, కథలు విస్తృతంగా వారి దగ్గరకు చేర్చవేయాలి. ఈ పరంపర ఇలాగే బలంగా కొనసాగాలి. రేపటి శుభారంభంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.